హాయ్ అండి, విద్యార్థులకు గుడ్ న్యూస్. సెప్టెంబర్లో వరుస సెలవులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సెప్టెంబర్ 1న ఆదివారం. ఈ రోజు సాధారణంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులకు సెలవు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే సెప్టెంబర్ 7వ తేదీన శనివారం గణేష్ చతుర్థి సందర్భంగా దేశవ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులకు సెలవు ఉంటుంది. మళ్ళీ రోజు సెప్టెంబర్ 8వ తేదీన ఆదివారం రోజు కూడా సాధారణంగా స్కూళ్ళు, కాలేజీలకు, ఆఫీసులకు సెలవు. దీంతో వరుసగా 2 రోజుల పాటు సెలవు రానున్నాయి. సెప్టెంబర్ 14వ తేదీన రెండో శనివారం సందర్భంగా చాలా స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులు సెలవు ఉంటున్న విషయం తెలిసిందే. అలాగే సెప్టెంబర్ 15వ తేదీన ఆదివారం వారాంతపు హాలిడే. సెప్టెంబర్ 16వ తేదీన సోమవారం ఈద్ ఈ మిలాద్ సందర్భంగా దేశవ్యాప్తంగా హాలిడే ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఇదే వరుసగా 3 రోజుల పాటు సెలవులు రానున్నాయి. సెప్టెంబర్ 22వ తేదీన ఆదివారం. ఈ రోజు కూడా సాధారణంగా స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులకు సెలవు ఉంటుంది. సెప్టెంబర్ 28వ తేదీన నాలుగవ శనివారం. ఈ రోజున కొన్ని స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులకు సెలవు ఉంటున్న విషయం తెలిసిందే. అలాగే సెప్టెంబర్ 29 ఆదివారం. ఈ రోజున సాధారణంగా అన్ని స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులకు సెలవు ఉంటుంది. దాదాపు 9 నుండి 10 రోజుల పాటు సెలవులు. మొత్తం మీద సెప్టెంబర్ నెలలో 5 ఆదివారాలు, రెండో శనివారం, నాలుగో శనివారం, వినాయక చతుర్థి, ఈద్ మిలాద్ పండుగలతో కలిపి మొత్తం మీద దాదాపు 9 రోజులు స్కూల్స్, కాలేజీలు సెలవులు రానున్నాయి. అలాగే కొన్ని అనుకోని బందులు, భారీ వర్షాలు వస్తే స్కూల్స్, కాలేజీలకు సెలవు ఇచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద స్కూల్స్, కాలేజీల విద్యార్థులకు సెప్టెంబర్ మాసం అంతా సెలవులే సెలవులు.